ప్రముఖ హాస్య నటుల్లో ఒకరైన సూరి తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితమే. ఈ నటుడు ఎక్కువగా కోలీవుడ్లో ఈ సినిమాల్లో నటిస్తూ ఉంటారు. అయితే ఈ నటుడు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఈ నటుడు ఫోటో చూస్తే ప్రతి ఒక్కరూ గుర్తుపడతారు. ఎక్కువగా అగ్ర హీరోల సినిమాల్లో తన కోసం ఏదైనా పాత్ర ఉందంటే ఖచ్చితంగా తన కామెడీ టైమింగ్తో ప్రతి ఒక్కరు ప్రేక్షకులు అలరిస్తూ ఉంటాడు నటుడు సూరి. కేవలం నటుడుగా కాకుండా వ్యాపారవేత్తగా కూడా పలు వ్యాపారాలు మొదలుపెట్టాడు. అయితే ఈ తాజాగా సూర్యపై అధికారులు రైడ్ చేసినట్టు వార్తలు వినిపిస్తున్న సినీ నటుడు సూరి తమిళనాడులో మదురైలో పాటు పలు ప్రాంతాల్లో ఈ నటుడికి హోటల్స్ ఉన్నాయట. ఈ నటుడు హోటల్లో అందరినీ ఆకర్షించే అంశం ఏమిటంటే తక్కువ ధరకు నాణ్యతమైన భోజనాన్ని అందించడం. అందుచేతనే ఈయన వ్యాపారాలు బాగా సాగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే పూర్తి స్థాయి శాఖ ఆహారాన్ని పిండి వండించే హోటల్లో పైన తాజాగా వాణిజ్య శాఖ అధికారులు రైడ్ చేసినట్లు తెలుస్తుంది. మంచి మంచి పేరున్న ఈ హోటల్పై ఎందుకు రైడ్ చేశారని ప్రశ్నించగా, తక్కువ ధరకే మంచి ఫుడ్ని సప్లై చేస్తున్నప్పుడు ఎందుకు రైడ్ చేయాలని ప్రశ్నించగా, అమ్ముతున్న ఫుడ్ విషయంపై జీఎస్టీ చెల్లించలేదన్న విషయాన్ని గుర్తించారు.